మొటిమలు సాధారణం అనుకుంటున్నారా? కానీ అవి మీ శరీర ఆరోగ్యంపై సంకేతాలు అందించవచ్చు. ఉదాహరణకు, ముక్కుపై మొటిమలు వచ్చాయంటే అది మీ హృదయం జాగ్రత్తగా చూసుకోవలసిన సమయమని సూచిస్తుంది. చెంపలపై మొటిమలు అంటే అది ఊపిరితిత్తుల ఆరోగ్యానికి సంకేతం. నోటిపై మొటిమలు కడుపుని సూచించవచ్చు. చెవులపై మొటిమలు అయితే కిడ్నీపై దృష్టి పెట్టండి. కనుబొమ్మలపై మొటిమలు మీ కాలేయ ఆరోగ్యం గురించి చెప్పవచ్చు. మీ నుదిటిపై మొటిమలున్నాయా? అది జీర్ణక్రియ సమస్యల సంకేతం కావచ్చు. గడ్డం మీద మొటిమలు అంటే హార్మోన్ల అసమతుల్యతను సూచించవచ్చు. ఈ చిన్న సంకేతాలను బాగుగా అర్థం చేసుకుంటే మీ ఆరోగ్యం మెరుగుపరుచుకోవడం చాలా సులభం. మీ మొటిమలను కాస్త గమనించి వాటి వెనుక ఉన్న కారణాలను అర్థం చేసుకోండి. పోషకాహారం, ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు వైద్యుల సలహా తీసుకోవడం ద్వారా మెరుగైన శరీర ఆరోగ్యానికి మార్గం వేయండి. మీ ఆరోగ్యం మీ చెంతనే ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఏ విధమైన సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఆరోగ్యం వైపు.